ఈరోజు మనం ఏలూరులో ఉన్నాము. చూడండి, ఇది తూర్పు సింహద్వారం. ఒక వాస్తు పండితుడు వచ్చి ఈ తూర్పు ఈశాన్యంలో ద్వారం ఉండకూడదు, మధ్యలో పెట్టమని చెప్పారట. బాగానే ఉంది. ఇలా చిన్న ఇండ్లకి వాళ్ళ మధ్యలో ద్వారం పెడితే అక్కడ మెట్లు అడ్డం వస్తాయి, మెట్లు అడ్డం వస్తాయి. ఇక్కడ ఏమి జరిగిందో తప్పును గమనించకుండా ఈశాన్యం డోరు దరిద్రమని మార్చమని చెప్పి వెళ్ళారట. ఇగో చూడండి, ఇది ఉత్తరం గోడ, ఇది తూర్పు గోడ. వన్ బై వన్ పిల్లర్ వేశారు. ఇది నాలుగించులు గోడ కట్టారు, ఇది తొమ్మిది ఇంచులు గోడ కట్టారు. ఒక అడుగు పిల్లర్ వల్ల ఈశాన్యము ఇది మూడించులు బయటకు వచ్చింది, ఇది నాలుగించులు బయటకు వచ్చింది. ఇలా ఈశాన్యం తగ్గిపోయింది. ఈశాన్యం తగ్గడం వల్ల వీళ్ళకి అనేక అనర్థాలు జరిగాయి. ఈశాన్యం తగ్గితే సర్వము తగ్గినట్లని అనేక వీడియోలో చెప్పి ఉన్నాను. ఈ దోషాన్ని కనిపెట్టకుండా ఈశాన్య ద్వారం దరిద్రము అక్కడ మార్చమని చెప్పారట. వాస్తు పండితులైన వారు ఎవరైనా సరే ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించి వాస్తు దోషాన్ని కనిపెట్టి చెప్తే ప్రజలు బాగుపడతారని, మరలా వేరే వాస్తు పండితులు వచ్చిన ఇంటికే నాలాంటి వాళ్ళు వచ్చే అవసరం ఉండదని తెలియజేస్తున్నాను. ఈరోజు ఏలూరులో ఉన్నాము.